నా ప్రియమైన ప్రజలారా, మన చీకటి క్రీస్తు ప్రభువు స్వరం స్తుతించబడుగాక. నేను తల్లి మెర్సిలినా హోరో. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు డిసెంబర్ ఇరవై రెండవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరి నెల. ఆయన మాటల్లో ఒకదాని నుండి ఒక బైబిల్ పద్యం చెప్పండి. రోమా అధ్యాయం పద్నాలుగు వచనం ఐదు. కొందరు ఒక రోజును మరొకదానికంటే ముఖ్యమైనదిగా భావిస్తారు, మరికొందరు అన్ని రోజులను ఒకేలా భావిస్తారు. ప్రతి ఒక్కరూ తన స్వంత హృదయంలో నమ్మాలి. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని స్టిక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.